Hari rama Jogayya ఈయన గురించి Janasena పార్టీ పెట్టిన తర్వాత ఈ మధ్యకాలంలో హరిరామ జోగయ్య గారిని బాగా తలుచుకుంటున్నారు అందరూ. ఎందుకంటే ఆయన రాస్తున్న లేఖలే కారణం. ఒక రకంగా Janasena ఎలా వెళ్ళాలి, ఎలాంటి నిర్ణయాలు తీసుకోవాలి, ఎన్ని సీట్లు తీసుకోవాలి, ఎక్కడెక్కడ పోటీ చేయాలి, ఎవరెవరికి సీట్లు ఇవ్వాలి, అభ్యర్థులు ఎవరు, గెలిచే పార్టీలు ఏవి, సీఎం షేరింగ్ ఎన్ ఎన్నాళ్ళు తీసుకోవాలి, ఇవన్నీ ఆయన ఎప్పటికప్పుడు లేఖలు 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 రాసుకుంటూ వచ్చారు. కానీ ఇప్పుడు ఫైనల్గా ఒక లేఖ రాశారు తాజాగా. నిన్న ఆ జనం ఆ వేదిక మీద, ఆ జెండా వేదిక మీద ఆయన ఇచ్చిన క్లారిఫికేషన్, Pawan కళ్యాణ్ గారు ఇచ్చిన క్లారిఫికేషన్తో బాగా హట్ అయ్యారేమో పాపం పెద్ద ఆయన హరిరామ జోగయ్య. అందుకే ఒక లేఖ అయితే రాశారు. నేను చెప్పింది నచ్చలేనట్టుంది వీళ్ళకి, ఓకే సారీ అంటూ సింపుల్గా ఒక నాలుగు లైన్లు, ఇంతకుముందు పెద్ద పెద్ద లైన్లు రాసేసేవారు ఆయన, రెండు మూడు పేజీలు. ఇప్పుడు ఒక పేజీ కూడా చాలా పేజీ వేస్ట్ అయిపోయింది. పావు వంతులో మాత్రమే నాలుగు లైన్లు రాసి ఆ లేఖ అయితే పంపించారు, బయటికి విడుదల చేశారు. అంటే Pawan కళ్యాణ్ గారు నిన్న పూర్తిగా చెప్పింది ఇప్పటి వరకు సలహాలు ఇస్తున్న హరిరామ జోగయ్య గారికి, కాపు నాయకులకు సంబంధించి కొంతమంది సీనియర్లకి అనేది చాలా స్పష్టంగా అర్థమైపోయింది. హరిరామ జోగయ్య గారు కూడా అర్థం చేసుకున్నట్టున్నారు. అందుకే ఆ లేఖనైతే విడుదల చేశారు. ఒక రకంగా మరి ఇది మంచిక చెడుక, కాపు నాయకులు, కాపు సామాజిక వర్గ బలం తనకి పెరిగింది, అండగా ఉంది, ఖచ్చితంగా ఈసారి గతంతో పోలిస్తే మంచి ఓట్ బ్యాంక్, ఓట్ షేర్ వస్తుంది అనుకుంటున్న టైంలో నిన్న ఆయన ఇచ్చిన క్లారిఫికేషన్ ఒక రకంగా మంచి చేసి పెడుతుందా రేపొద్దున్న, లేదంటే అదే ఇబ్బందుల్లో పెడు తీసుకెళ్తుందా చూద్దాం.